దేవునికి స్తోత్రం. మీ అందరికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్లకు వందనాలు. మీ అందరికీ వందనాలు. సమాప్తమైనది. కలువరి గిరి మీద దేవుడు ఆరో మాటగా సమాప్తమైనదని చెప్పుతున్నాడు. సమాప్తమైనదంటే ఆయన సమాప్తమైనదని కాదు, ఆయనకిచ్చిన తండ్రి అయిన మాటను ఆయన సమాప్తం చేసి ఉన్నాడు. ఆ మాట ఏమనగా, దేవుడు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం చదవండి.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తలవంచి ఆత్మను అప్పగించెను. సమాప్తం. సమాప్తం తెలుగు పదాలలో ఆరు వాక్యాలు, ఆరు వచనాలు ఉన్నాయి. మనము మనుషులలో దేవుడు సమాప్తమైనదని చెప్పుతున్నాడు. ఎవరైతే చావు బ్రతుకు అంచులో ఉన్నప్పుడు ఏదైనా నిజమే చెప్తారు. అప్పుడు యేసు చివరి సమయంలో సమాప్తమైనదని చెప్పుతున్నాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది చదవండి. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారిని విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు తన తండ్రి అయిన దేవుడు పైనుంచి తన ఆత్మలను బీదలకు వాక్యములను, గుడ్డి వారికి చూపులను, చెరలోనున్న వారిని విడుదలను చేపించుటకు ఆయన మన ఆయన తండ్రి అయిన కుమారుణ్ణి భూమి మీదకి మన రూపంలో పంపించి ఉన్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం.
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు.
దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు.
గొర్రెలకు జీవము కలుగు కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును
గొర్రెలకు జీవము కలుగుటకును, అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
గొర్రెలంటే ఎవరు? గొర్రెలంటే మనమే. కొంతమంది అనుకుంటారు గొర్రెలు ఎడ్లు, గొర్రెలంటే గొర్రెలు, ఎడ్లు అంటే ఎడ్లు. అలా కాదు. గొర్రెలంటే యేసు ప్రభు ప్రభు వారు మంచి కాపరి. మనం గొర్రెలము. మనం గొర్రెలను కాస్తూ కాస్తున్నప్పుడు జీవం కలుగుతున్న యేసును జీవం కలుగునట్టుకు అది సమృద్ధిగా కలుగునట్టుకు నేను వచ్చి తిని అన్నాడు. మనం సమృద్ధిగా కలిగేటట్టు ఆయనకుందామా?
గొర్రెలకు సమృద్ధి జీవం కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. గొర్రెలమైన మనము మనం పాపాలను మన క్రియలను చొప్పున దేవుడు ఆ పాపాలను అనుభవించుటకు సిలువలో మనల్ని సమృద్ధి జీవముగా కలిగించుటకు మన పాపాలను కడిపించుటకు దేవుడు సిలువ యాగం ఫలించి ఉన్నాడు. మొదటి యోహాను మూడు ఎనిమిది.
అపవాది ఎదుట
అపవాది ఎదుట నుండి పాపము చేయుచున్నాడు కనుక అది కాదు.
నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయవాడు
మొదటి యోహాను మూడవ వచనం ఎనిమిదవ అధ్యాయం. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. అపవాదిని చూస్తే మనం భయపడతాం. దేవునికి భయపడతామా, అపవాదికి భయపడతామా? మనం అపవాదికే భయపడతాం. దేవునికి లోబడి ఉండడమే గాని ఆ దేవునికి భయపడం, అపవాదికి భయపడతాం. అపవాది చేసే చేతలే మనం చేస్తా ఉంటాం. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే అపవాది పనులను ఆయన మనను దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన లోకానికి వచ్చిన క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు మనకు ప్రత్యక్షమాయను. ఒకటో తిమోతి ఒకటి పదహైదు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యనదై ఉన్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదై పూర్ణాంగీకారంతో యోగ్యాకరమై ఉన్నది. మనము దేవుడు ఎందుకై మనకు లోకానికి వచ్చిందంటే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువు లోకమునకు వచ్చిండు. అందువలన దేవుడు సమాప్తమైనదని చెప్పుతున్నాడు కనుక అది ఏది సమాప్తమైనదంటే ఆయన వచ్చిన పని సమాప్తమైనది కనుక దేవుడు సిలువలో ఆరో మాటగా సమాప్తమైనది అని చెప్పుతున్నాడు. ఈ ఈ సమయం ఇచ్చినందుకు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సమయంలో అఖిల ప్రార్థన చేస్తారు. చెల్లెలు ప్రార్థన చేయండి. మైకి అఖిల.